ఈరోజు మనం matcha green tea latte చూడబోతున్నాం. ముందు కొంచెం పాలు తీసుకొని, మామూలు చల్లపాలే, ఈ డివైస్ దీన్ని ఫ్రాతర్ అంటారు. ఆ పాలని మనం ఈ ఈ డివై ఇది ఇది పెట్టి అలా తిప్పుతూ ఉంటే అది ఫ్రాత్ అవుతుంది అనమాట. ఇలా నురగ నురగగా వస్తుంది మీదన వేసుకోవడానికి. ఇప్పుడు నేను తీసింది మేపుల్ సిరప్ అనమాట. అది మన స్వీట్నర్. ఇది ఆ నురగ మనం దీంట్లో వేయడానికి. ఈ మాచా అనేది ఒక గ్రీన్ పౌడర్ అనమాట. గ్రీన్ టీ లీవ్స్తో చేసిన ఒక పౌడర్ అది. నెక్స్ట్ జాస్మిన్ గ్రీన్ టీతోని ఒక లిక్విడ్ మనం పక్కన తయారు చేసి పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు తను ముందు వైనతేయి చేస్తుంది. తను ముందు మాచా గ్రీన్ టీ ఇందాక చూసాం కదా డబ్బా, అందులోంచి ఒక రెండు స్పూన్లు వేసి దాన్ని జల్లెడ పట్టి ఎక్కడా ఉండలు ఉండకుండా వేస్తుందన్నమాట. ఇది వేసిన తర్వాత ఈ ఇది ఆల్రెడీ వేడి నీటిలోని ఆ జాస్మిన్ గ్రీన్ టీ నాలుగు బ్యాగులు వేసి కాన్సన్ట్రేటెడ్ టీ సొల్యూషన్ ఒకటి పక్కన పెట్టుకుంది. అందులో నుంచి గ్రీన్ టీ, ఈ green tea jasmine green tea matcha పౌడర్లోకి వేస్తుంది. ఆ బౌల్ ఉంది కదా, అది కూడా దీనికి స్పెషల్గా దీనికోసమనే కొనుక్కుంటాను. నెక్స్ట్ ఇది ఒక బ్యాంబూ బ్రష్. ఆ బ్యాంబూ బ్రష్తోని దీన్ని విస్క్ చేస్తుంది అనమాట. ఈ ఆ పౌడర్ వాటర్లో మన గ్రీన్ టీలోని చాలా బాగా కలవడానికి ఈ బ్రష్ వాడతారు. దీన్ని అది బ్యాంబూతో తయారు చేసిన బ్రష్ అది. ఇప్పుడు ఒక గాజు గ్లాసులోని ఐస్ క్యూబ్స్ వేసుకొని, ఇది కోల్డ్ కోల్డ్ టీ అనమాట. ఇది ఆ మేపుల్ సిరప్ కొంచెం స్వీట్నర్, ఆ మేపుల్ సిరప్ వేసుకొని దాంట్లోని కొంచెం చల్లని పాలు, నెక్స్ట్ మన గ్రీన్ టీ దీంట్లోని మనం టూ స్పూన్స్ వేసుకున్నాం కదా, అవి కొలతలు అనమాట. ఆ గ్రీన్ టీ మొత్తం ఇందులోకి వెళ్తుంది. దాంట్లో jasmine flavour, green tea flavour ఉంటాయి. అది కాకుండా మనకు కొంచెం స్వీట్నెస్కి ఆ మేపుల్ సిరప్ అండ్ పాలు, ఇదంతా ఐస్ క్యూబ్స్ ఉన్నాయి కాబట్టి కోల్డ్ టీ జాబితాలో వస్తుంది ఇది. సో ఇప్పుడు ఆ ఫ్రాత్ వేస్తుంది. ఇది మనం బయట బయట ఇది తీసుకుంటే జనరల్లీ మన థాయ్ ప్లేసెస్లోనే దొరుకుతుంది అనమాట. ఇది దీన్ని గ్రీన్ టీ latte అంటారు. ఇది ఆల్మోస్ట్ ఒక సెవెన్ డాలర్స్ పడుతుంది అనమాట, అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్. సో అలాగా మనం తయారు చేసుకున్నాం ఇది. Thanks for watching.